సూర్యభగవానుడు మకర రాశిలోకి వచ్చిన రోజుతోటే ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది. ఈ ఉత్తరాయణ పుణ్యకాలం దేవతలకి ఒక పగలు. ఉత్తరాయణ పుణ్యకాలానికి కాస్త మన వాళ్ళు ప్రాధాన్యత ఇచ్చారు. ఇప్పటికీ కూడా పెద్దవాళ్ళు ఉత్తరాయణ పుణ్యకాలంలో నేను మరణిస్తే బాగుంటుంది.
నమస్కారం గురుగారు.
నమస్తే.
గురుగారు, ఇప్పుడు మనకి సంక్రాంతి వస్తుంది. అయితే గురుగారు, ఉత్తరాయణం ప్రారంభమైంది కూడా ఆ రోజునే కదా! సో దాని విశిష్టత ఏంటి?
సూర్యభగవానుడు మకర రాశిలోకి వచ్చిన రోజుతోటే ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది. ఎందుకంటే మనకు తెలుగు సంవత్సరాన్ని అనుసరించి రెండు అయనాలు ఉన్నాయి. సంవత్సరం అంటే రెండు అయనాలు కదా, ఉత్తరాయణం, దక్షిణాయనం.
దక్షిణాయనం.
ఒక్కొక్క అయనానికి ఆరు నెలల కాలం కదా, అంటే మూడు ఋతువులు. మనకు రెండు నెలలు ఒక్కొక్క ఋతువు అనుకున్నప్పటికీ మనకు ఇవి మూడు ఋతువులు. ఇక్కడ దక్షిణాయనంలో మూడు ఋతువులు, ఆరు ఋతువులు కలుగుతాయి.
ఆరు ఋతువులు.
సో మనకు ఈ ఉత్తరాయణ పుణ్యకాలం మకర రాశిలోనికి సూర్యభగవానుడు వస్తే ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది. అలాగే కర్కాటక రాశిలోనికి సూర్యభగవానుడు వస్తే దక్షిణాయన కా పుణ్యకాలం ప్రారంభమవుతుంది. అంటే ఆరు నెలల కాలం మనకు ఉంటుంది. సో ఈ ఆరు నెలల కాలంలో మనకు జూలై నెలలో ఆయన కర్కాటక రాశిలోనికి వెళ్తున్నాడు. అప్పటికి ఉత్తరాయణ పుణ్యకాలం అయిపోతుంది. ఇది దీని ఉద్దేశం ఏంటంటే దేవతలకు ఒక రోజు, మనకు ఒక సంవత్సరం. పగటి రోజు వారికి ఉత్తరాయణం. ఈ ఉత్తరాయణ పుణ్యకాలం దేవతలకు ఒక పగలు.
ఓ
దక్షిణాయన కాలం అన్నటువంటిది ఈ మనం అనుకున్నటువంటి జూలై నెల నుంచి మళ్ళీ తిరిగి మనకు జనవరి వరకు ఉండే ఆరు నెలలు వారికి రాత్రి సమయం.
ఆరు నెలలు ఆహా!
సో అందుకని ఉత్తరాయణ పుణ్యకాలానికి కాస్త మన వాళ్ళు ప్రాధాన్యత ఇచ్చారు. అది కొంచెం శుభదినాలు అన్న భావనతో. ఇప్పటికీ కూడా కొన్ని కుటుంబాల్లో ఉపనయనం లాంటి కార్యక్రమాలంతా కూడా ఉత్తరాయణ పుణ్యకాలంలోనే చేస్తూ ఉంటాం. మనకి ఇది మహాభారతంలో భీష్మ పర్వంలో కూడా చెప్తాడు కదా ఆయన, అంపశయ్య మీద పడుకుని ప్రాణత్యాగం చేయను నేను అని చెప్తాడు భీష్ముడు. ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చేంత వరకు నేను ఇలాగే ప్రాణాన్ని వదులుకున్నా ఉంటాను. మన కురుక్షేత్రంలో ఈ సంఘటన ఆయన ఈ ఈ ఉత్తరాయణ గురించి అప్పుడు మాట్లాడతాడు. అంటే ఉత్తరాయణ పుణ్యకాలం దేవతలకు పగటి రోజు కనుక, అది పుణ్యకాలం కనుక అటువంటి సమయంలోనే నేను ప్రాణత్యాగం చేసి వదిలిపోతాను. ఆయనకు ఆ శక్తి ఉంది. అందువల్ల అప్పుడే ఆయన అంతవరకు ఆ జరిగేవన్నీ వింటూ ఉండి ఏం జరిగిందో రోజు వాళ్ళు వచ్చి చెప్తూ ఉంటారు.
చూస్తూ ఉంటారు, వింటూ ఉంటారు.
సాయంత్రం యుద్ధం అంతా అయిన తర్వాత ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభం కాగానే ఆయన శరీరాన్ని, తన యొక్క ఆ ప్రాణాన్ని అంతా కూడా వదిలేసి వెళ్ళిపోతాడు. అంటే ఉత్తరాయణ పుణ్యకాలానికి అంతటి ప్రాధాన్యత ఉంటుంది. పైగా ఈ సూర్య భగవానుడు ఇక్కడి నుంచి ఆరోగ్యకరమైనటువంటి కాంతిని ఇస్తున్నాడు, వెలుగుల్ని ఇస్తున్నాడు, కిరణాలను ఇస్తున్నాడు. కొన్ని కార్యక్రమాలంతా కూడా మనం ఉత్తరాయణ పుణ్యకాలంలోనే జరుపుకుంటాం. ఎందుకంటే అది దేవతలకు పగటి రోజు కదా. చాలామంది ఇప్పటికీ కూడా పెద్దవాళ్ళు ఉత్తరాయణ పుణ్యకాలంలో నేను మరణిస్తే బాగుంటుంది అనేటువంటి పదం మనం వింటూ ఉంటాం. మన ఇంట్లో ఉన్నటువంటి వయోవృద్ధులు, మన తాతలు, అవ్వలు వాళ్ళు చెప్తూ వాళ్ళు ఆ ఉద్దేశంతో అంటారు. అంటే దక్షిణాయన పుణ్యకాలంలో చనిపోతే ఏంటి, దేవతలకు చీకటి కదా.
అవును, వాళ్ళు మెలకుగా ఉన్నప్పుడు మనల్ని ఎక్కువ చూసుకుంటారు అనే
వీళ్ళ భావన ఏంటంటే నేను అక్కడికి వెళ్ళినప్పుడు అన్న అంటే చీకట్లో ఉన్నప్పుడు కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది కదా.
అవును.
ఆ పితృలోకాలకు వెళ్ళేటువంటి వారు కానీ, ఆ పుణ్యలోకాలకు వెళ్ళేటువంటి పగటిపూట అయితే సులభం కదా, తొందరగా వెళ్ళొచ్చు అన్న సదుద్దేశం అయిండొచ్చు.
అదే వాళ్ళు కొంచెం ఉత్తేజంగా ఉంటారు కదా పగటైతే.
దీని దీని వెనక ఎంత పరమార్థం ఉందో మనకు పూర్తిగా తెలియదు కానీ కూలంకషంగా. సో ఈ రకంగా ఉత్తరాయణ పుణ్యకాలానికి చాలా విలువ ఇచ్చారు మన వాళ్ళు. ఆ రకంగా ఈ రెండు వేల ఇరవై ఆరు జనవరి పద్నాలుగు నుంచి ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది. ఇది జూలై నెల పదహారు వరకు ఉంది, రెండు వేల ఇరవై ఆరు జూలై వరకు. జూలై నెల పదహారున ఈయన కర్కాటక రాశిలోకి వెళ్తాడు. మళ్ళీ ఇప్పుడు నెక్స్ట్ మంత్ ఆయన ఫిబ్రవరిలో కుంభరాశిలోకి వెళ్ళిపోతాడు కదా సూర్య భగవానుడు. ఒక్కొక్క నెల ఒక్కొక్క రాశిని అలా వెళ్తూ ఆయన కర్కాటక రాశిలోనికి వెళ్తాడు. అక్కడితోటి ఉత్తరాయణ పుణ్యకాలం అయిపోయి దక్షిణాయన పుణ్యకాలం ప్రారంభమవుతుంది. మళ్ళీ రెండు వేల ఇరవై ఏడు జనవరి వచ్చేటప్పటికి జనవరి నెలలో మళ్ళీ పద్నాలుగో పదహైదో ఈయన మకర రాశిలోకి వస్తే మళ్ళీ ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది. అలా మీరు అన్నట్టుగా ఉత్తరాయణ పుణ్యకాలం మనకి పద్నాలుగో తారీఖునే ప్రారంభమవుతుంది. ఇది రెండు వేల ఇరవై ఆరు జూలై పద్నాలుగు వరకు ఉంటుంది.